యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సంస్థాన్ నారాయణపురం మండలం ఫోటోగ్రాఫర్ పులిమోని లింగస్వామిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఆలేరు మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులు రాయపురం నరసింహులు ఆధ్వర్యంలో ఆలేరు మండల కేంద్రంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి తునికి దశరథ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సంస్థాన్ నారాయణపురం మండలం ఫోటోగ్రాఫర్ పులిమోని లింగస్వామిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఆలేరు మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాయపురం నరసింహులు ఆధ్వర్యంలో ఆలేరు మండల కేంద్రంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి తునికి దశరథ మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్పై దాడి చేసిన వ్యక్తులను పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్లు ఆకుపత్తి ప్రభాకర్, శనిగరం శ్రీనివాస్, గుండు మధుసూదన్, ఇప్పకాయల ప్రభాకర్, కోళ్ళ నరేష్, రాయపురం శేఖర్, రాయపురం భాస్కర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్లపై దాడిని వెంటనే, ఫోటోగ్రాఫర్లపై దాడిని వెంటనే. నిన్న యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలో లింగస్వామి అనే ఫోటోగ్రాఫర్పై దాడి చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు యాదాద్రి ఫోటోగ్రాఫర్ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి గారి పిలుపు మేరకు లింగస్వామిపై చేయి చేసుకున్నటువంటి వారిని వెంటనే వారిపై కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఫోటోగ్రాఫర్ తన వృత్తి జీవనోపాధికై ఒక శారీ ఫంక్షన్కు వెళ్ళడం జరిగింది. ఆ శారీ ఫంక్షన్లో ఫోటోలు తీస్తుంటే ఒక వ్యక్తి వచ్చి సెల్ ఫోన్లో ఫోటో తీయమని చెప్పగా ఆ ఫోటో తీయనందుకు, సెల్ ఫోన్లో ఫోటో తీయనందుకు అతనిపై చేయి చేసుకోవడం హేయమైన చర్య అని ఈ సందర్భంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా వారిపై చర్య తీసుకోవాలి. పోలీసుపై వారిపై కఠినమైన చర్య తీసుకొని కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.